పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా నాలాగే ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. మీ గురించి ఏదో చిన్న టైం నేను తీసుకుంటూ కొద్దిగా ఏదో ఒక ఐటెం నేను మీకు చూపెడుతున్నాను. ఒక స్వీట్ కానీ, హాట్ కానీ, లేకపోతే కూర కానీ ఏదో ఒకటి చూపెడుతున్నాను. ఈరోజు మీ అందరి కోసం కూడా ఆనపకాయ పెసరపప్పు అనే కూర చాలామంది చేస్తారండి. చెయ్యరని కాదు, ఇవన్నీ మీకు తెలుసండి. కానీ నేనేంటంటే నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపెట్టాలని నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఈ ఆనపకాయ పెసరపప్పుకి ఏం కావాలనేది ఇదిగోనండి, ఆనపకాయ ముక్కలు ఇదిగో చిన్నగా తరుక్కున్నా. కొద్దిగా కొద్దిగా పెసరపప్పు నానబెట్టానండి ఒక 5 నిమిషాలు. కానీ అయితే కడిగేసి మామూలుగా అలా వేసేయచ్చు, కానీ నేను కాసేపు నానబెట్టాను. ఇదిగో ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపుకేమో ఇదిగో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువనండి. ఇవేనండి, ఇంకా అది ఏమీ అక్కర్లేదు. ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగో మీకు ఏం చెయ్యాలి అనేది వీడియోలోకి వెడదాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. చక్కగా నిదానంగా చేయండి, ఏం కంగారు అనేది ఏమీ లేదు మనకి. నిదానంగా చేసుకుందాం పనులన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించాక ఇదిగో ముందర ఈ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేద్దాం. ఈ పచ్చిమిరపకాయలు వెయ్యొచ్చు కానండి, పోపులో వేస్తాను. ఎందుకంటే ఉడికిపోయాయి అనుకోండి, ఉడికిపోతేను బాగాను ఎక్కువైపోతుంది కారం, అంచేత పిల్లలు వాళ్ళు తినలేరు. ఇదిగో ఇందులో నీళ్లు వంపుకోవటానికి ప్రయత్నం చేయకండి, ఇందులోనే ఉండేలాగే కొద్దిగా వంపితేను దీంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి. అందుకని ఇదిగో పెసరపప్పు ఇదిగో ఇలాగా చక్కగాను. ఇది నానపెట్టిన పప్పు అండి. మీరు నానపెట్టక్కర్లా, ఊరికే నేను చేశాను కానీ ఇలా నానపెట్టాను కానీ నానపెట్టవలసిన పని లేదండి. అయితే నేను ఊరికే నానపెట్టి కడిగేసేసి నానపెట్టాను. ఇలాగా హైలో పెట్టద్దు, సన్న సెగని ఇలాగే పెట్టుకుని దీన్ని సన్న సెగని అలాగే ఉడకనిద్దాం. అప్పుడు మళ్ళీ ఏం వెయ్యాలి ఏంటి అనేది నేను మూత పెట్టేసి మీకు మళ్ళీ చూపెడతాను. ఇదిగో చూడండి, పప్పు ఎంత బాగా ఉడికిందో చూసారా. ఇదిగో అస్సలు అది సమానంగా చూడండి ఎంత ముద్దలా అయిపోయిందో. నీళ్లు మటుకి వార్చుకోవద్దండి. కూరలో నీళ్లు, పప్పులో నీళ్లు వార్చుకుంటే కనుక మనకి బాగోదు, దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అవి పోతాయి. అందుకని అలా వార్చుకోకండి. ఇదిగో ఈ వేడి మీదే చక్కగా మీకు సరిపడ ఉప్పు రుచికి సరిపడ ఉప్పు వేసుకోండి. ఇదిగో పసుపు, ఉప్పు, పసుపు. ఈ పసుపు ఉప్పును ఇలాగా ఏదైనా సరే వంట హైలో పెట్టి హడావిడిగా చేసేసుకోకండి అమ్మ. కొంచెం ఒక్క అడుగు ముందర లేవండి, అన్నీ స్థిమితంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా రోజు ఉండే బాధే కదండి, ఎప్పుడూ నేను టేస్ట్గా చేసుకోకపోతే ఎలా మరి. అందుకని ఇదిగో ఈ కూర ఇదిగో ఇలాగ దీంట్లో తీసేసాను. ఇప్పుడు తీసేసాక ఇప్పుడు మళ్ళీ మీరు మూకుడిని ఏం కడగక్కర్లా. మూకుడు మీకు గిన్నెలు కూడా ఎక్కువ అవ్వవు. ఆ గిన్నెలోంచి ఈ గిన్నెలోకి, ఈ గిన్నెలోంచి ఆ గిన్నెలోకి ఏం మార్చుకోక్కర్లా. దీన్ని కొంచెం అలాగా ఇది అయ్యాక ఇప్పుడు నేను ఈ పోపులో ఏం వెయ్యాలి, ఏం వేస్తే బాగుంటుంది, ఏం వెయ్యకపోతే బాగుంటుంది అనేది నేను మీకు చూపెడతాను మూకుడు కాలేక. ఇదిగో స్టవ్ వెలిగించానండి. అదే మూకుట్లో చక్కగా అంత నూనె వేస్తున్నాను పోపు కోసం. పోపులోనే ఉంటుందండి, ఏ కూరలు అవనివ్వండి, ఏ పులుసులు అవనివ్వండి, గుమ్మగుమ్మలాడుతూ మనం పోపులు పెట్టినప్పుడు చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా నేను చేసే వంటలు బాగున్నాయి, కూరలు అవి బాగున్నాయి, అవి ఇవి అని చెబుతున్నారు. అలాగే మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఇదిగో నూనె కాగింది. ఇదిగో మిరపకాయలండి. మీకు ఇలాంటి గింజలు ఉంటే కనుక వేసుకోండి. ఇవి పంటి కింద పడితే చాలా బాగుంటాయండి ఇవి. తర్వాత మినప్పప్పు, 4 బద్దలు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. మెంతులు వేయకూడదండి ఇందులోను. మెంతులు వేస్తే నోటి కింద పడి కారం వచ్చే మనకు చేదు వస్తాయి. పిల్లలు కదండి, వాళ్ళు తినలేరు. మనం అలాంటి పనులు చేయకూడదు. అందుకని వేసే వాటిల్లో మెంతి పొడాలు అవి వేసుకోవచ్చు, అది వేరే పనిలో ఉంటుంది. ఈ కమ్మటి కూరలోను అలాంటివి ఏం వేసుకోకూడదు. మీరు దీని కాంబినేషను చక్కగాను మిరపకాయలు కానీ వడియాలు కానీ ఇలాంటివి చేసుకోండి. చక్కటి పచ్చళ్ళు నంచుకోండి. బోల్డన్ని పచ్చళ్ళు మీకు చేసి చూపెడతాను. రోటి పచ్చళ్ళు బోల్డన్ని చేసి చూపెడతాను మీకు. చాలా నేర్చుకుందరు. కానీ నిమ్మకాయ కారం ఒకటి పెడతానండి. తొందరలో నిమ్మకాయ కారం మీకు చూపెడతా. పచ్చి నిమ్మకాయతోటి నా కారం ఎలా చేసుకోవాలి అనేది అది చేసుకుని మీరు ఉంచుకున్నారంటే వారం రోజులైనా పాడవదండి. ఇదిగో ఇప్పుడు ఇలాగా కొంచెం గుట్టు వస్తుంది. పచ్చిమిరపకాయలు ఇందులో వేయటం వల్ల కొంచెం గుట్టు వస్తుంది, తప్పదు మరి. అయితే సన్న సగం మీరు ఇందులోనే వేసుకోండి. ఎందుకంటే అందులో వేసారనుకోండి, అందులో ఉడికిపోయి ఇవన్నీ కారం ఎక్కువైపోతుందండి. పోపు కనుక కొంచెం ఏమన్నా అలాగా రంగు ఎరుపు మారిందనుకోండి, మీకు వెంటనే కట్టేయండి, కూర ఇందులో వేసేసేయండి. ఇదిగో చూసారా ఎంత సులువండి ఇలాంటి కూరలు మనం చేసుకుంటే, ఎంత ఆరోగ్యకరమైన కూరలండి. ఇప్పుడు ఈ పోపులో చక్కగా ఈ కూర అంతా ఇలాగా కలిసిపోతుంది అనమాట. ఇంగువ గారితోటి చక్కగా ఎంత బాగుందో చూడండి. కూర గుమగుమలాడిపోతుందండి.
ఒకవేళ మీకు అన్నాల్లో కనుక వేసుకోగా మిగిలిందనుకోండి, దాన్ని ఏమి బాధ పెట్టక్కర్లేదు. చక్కగా సాయంకాలం చపాతీలోకి చక్కగా చాలా బాగుంటుంది అది. చపాతీలో కూడా మీరు ఈ కూర చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇలాంటి కూరలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఇక ఆనపకాయతోటి కూడా ఆనపకాయ నువ్వుపిండి కూర ఉంది నా దగ్గర, అది దాంట్లో ఉంది. ఆవు పెట్టి వండుకోవచ్చు, నువ్వుపిండి పెట్టి వండాం, పెసరపప్పు, కందిపప్పు, ఇంకా రకరకాలు ఉన్నాయి. మీకు బోరు కొన్ని వేల వంటలు ఉన్నాయి నా దగ్గర. అవన్నీ మీకు చెబుతానండి, నెమ్మ నెమ్మదిగా చేసి చూపెడతాను. ఇక ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది, వంట చేసి పెడదాం, రెండు కలిసి వస్తాయి. వేళ వంట అయినట్టు ఉంటుంది, మీకు చూపెట్టినట్టు ఉంటుంది అని ఈ వీడియో చేశానండి. అంతేనండి, ఆనపకాయ వేసుకుని పెసరపప్పు కూర. ఇదిగోనండి మీ అందరి కోసం కమ్మ కమ్మగా చక్కగా గుమ్మగుమ్మలాడుతూ అన్నానికి ఆధారమండి కూర. ఆనపకాయ పెసరపప్పులో వేసుకుంటేను. మీరు చాలా రకరకాలుగా వండుకోవచ్చు ఈ ఆనపకాయని. పచ్చిమిరపకాయ కారం పెట్టి వండుకోవచ్చు, అల్లం కారం పెట్టి వండుకోవచ్చు, కందిపప్పులో వేసుకోవచ్చు, ఇదిగో పెసరపప్పులో వేసుకున్నాం. ఇన్ని రకాలుగా కూడా కొందరు ఇలాంటి కూరలోను అల్లం ముక్కలు వేసుకుంటారండి, అది వాళ్ళ టేస్టు. కొందరు వెల్లుల్లిపాయ పోపు పెడతారు, అది వాళ్ళ టేస్టు. కానీ కూర మటుకు ఇలాగే వండుతాం మా ఇంట్లో పూర్వకాలం నుంచి. ఇదే రకంగాను మేము ఇప్పటిదాకా ఇలాగే మెయింటైన్ చేస్తున్నామండి ఈ కూరని. మీరు కూడా నేను చేసింది ఏమైనా నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి మీరంతే, అంతకన్నా ఏమొద్దండి. లైక్ ఇచ్చి ఒక కామెంట్, మంచి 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 కామెంట్లు పెట్టారనుకోండి, మనసు ఎంత ఆనందంగా ఉంటుందోనండి. అలాంటి కామెంట్ ఒక్కటి ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ మటుకు మర్చిపోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు కనపడుతూ ఉంటాను. Thank you very much.